Hello students, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగానే ఉన్నారు అనుకుంటున్నా. సో చాలామంది స్టూడెంట్స్ అయితే ఫీజు రీయింబర్స్‌మెంట్ స్కీమ్ అమౌంట్ కోసం అయితే ఎంతగానో ఎదురు చూస్తున్నారనమాట. మనకు లాస్ట్ మంత్ చూసుకున్నట్లయితే మొదటి విడత అమౌంట్ అనేది అయితే విడుదల అయితే చేయడం అయితే జరిగింది. మనకు రీసెంట్గా చూసుకున్నట్లయితే సక్సెస్ఫుల్గా రెండవ విడత కూడా మేమైతే విడుదల చేసేసామని అయితే మనకు గవర్నమెంట్ నుంచి అప్డేట్ కూడా రావడం అయితే జరిగింది. కాకపోతే ఇక్కడ ప్రశ్న ఏంటంటే చాలామంది విద్యార్థులకైతే మొదటి విడత అమౌంటే ఒక్క రూపాయి కూడా పడలేదు బ్రో మాకు అని అయితే చెప్తున్నారు. ఇకపోతే రీసెంట్గా పడిన రెండవ విడత అమౌంట్ అనేది ఎప్పుడు పడుతుందని కూడా చాలామంది విద్యార్థులు అయితే అడుగుతున్నారనమాట. ముందుగా నేను వీడియో స్టార్ట్ చేసే ముందు మీలో ఎంతమందికి మొదటి విడత అమౌంట్ పడింది, ఎంత పడింది అని అయితే నేనైతే అడుగుతున్నా. ఒక్కసారి అయితే కామెంట్ సెక్షన్లో మెన్షన్ అయితే చేయండి. ఎందుకంటే అది వేరే విద్యార్థులకు కూడా అర్థం చేసుకోవడానికి అయితే ఈజీగా ఉంటుంది. ఎంత పడుతుంది, అసలు నిజంగానే పడుతుందా లేదా అన్న దానిపైన అయితే ఒక క్లారిటీ అయితే కావాలి కదా. ఇకపోతే ఆ విషయం పక్కన పెట్టినట్లయితే మనకు రీసెంట్గా విడుదలైన రెండవ విడత అమౌంట్ గురించి అయితే మాట్లాడుకుందాం. సో ఫీజు రీయింబర్స్‌మెంట్ స్కీమ్కి సంబంధించి రెండవ విడత అమౌంట్ అనేది మనకు సో లాస్ట్ వీక్ అయితే మనకు విడుదల చేయడం అయితే జరిగిందనమాట. ఇకపోతే అది ఎప్పుడు పడుతుంది అకౌంట్స్లోకి అనేది చాలామంది స్టూడెంట్స్లో అయితే డౌట్ అయితే ఉంది. సో సచివాలయాలకి వెళ్ళింటే అడిగింటే వాళ్ళ నుంచి వచ్చిన అప్డేట్ ఏంటంటే జ్ఞానభూమి పోర్టల్లో చూసుకున్నట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు స్టేటస్ అనేది అయితే చెక్ చేసుకోండి. సో ఎవరికైతే స్టేటస్ అనేది కంప్లీటెడ్ అండ్ సక్సెస్ అని అయితే ఉంటుందో వాళ్ళకైతే సో ఎంత వీలైతే అంత తొందరగా వితిన్ 1 వీక్ లేదా 2 వీక్స్లో అకౌంట్లో అమౌంట్ అనేది జమ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఇకపోతే ఎవరికైతే పెండింగ్ అని ఉందో ప్రతి ఒక్కరికి నేను చెప్పేది ఏంటంటే సో మీకు అమౌంట్ అనేది లేటుగా అయితే పడుతుంది. ఇన్ కేస్ పడకపోతే మాత్రం, ఇన్ కేస్ పెండింగ్ స్టేటస్ ఉంటే మాత్రం సో మీరు సచివాలయాల్ని కాంటాక్ట్ అయ్యేది చాలా బెస్ట్ అనమాట. ఎందుకంటే లేట్ చేసే కొద్దీ మీకు అమౌంట్ అనేది డిలే అవుతూనే ఉంటుంది. ముందే చెప్తున్నా. ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి.